హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? Welcome to my channel Maa Inti Sangathulu. ఏంటా వచ్చాను, ఎన్ని రోజులు మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఈ కార్తీక మాసం అంతా అండి చాలా అంటే బాగానే జరిగింది. అలాగని ఇది కాదు, ఏమంటే మాకు మా వారికి ఒంట్లో బాగోలేదండి. ఏంటంటే కొంచెం కాళ్ళు నొప్పి గట్టా ఇలా హాస్పిటల్ తిరగడాలు అన్నీ నేనే బజార్ పని అన్నీ చూసుకోవడాల వల్ల నేను వీడియోస్ ఏమీ పెట్టలేకపోయాను. ఏమంటే మరి వీడియో తీయాలి మళ్ళీ అంటే ఇటు అటు తిరిగేసరికి ఒళ్ళు అలసట అయిపోయేదండి. వంట పని చూసుకోవాలి, మా వారిని చూసుకోవాలి, అలాగే బజార్ పని చూసుకోవాలి, ఇవన్నీ దీంట్లో నేను మరి షూట్ చేయలేకపోయాను. అలాగే మళ్ళీ కార్తీక మాసం దేవుడి అంటే కార్తీక మాసం అంతా నేను పెద్దగా ఏం చేయలేదండి. అంటే దీపారాధన చేసుకునేదాన్ని తులసమ్మ దగ్గర ఇదే, కానీ తెల్లవారు లేచి స్నానాలు చేసి మరి మన దీపాలు పెట్టేసి చేసుకొని మన ఆరోగ్యం పడకపోతే నా కింద ఎవరు చేసేవాళ్ళు లేరు. అందుకనేసి నేను ఎప్పుడైనా సరే అండి పెళ్ళైన కొత్తలో చేసేదాన్ని బాగానే, అంటే ఒక ఏడాది 2 ఏళ్ళు చేశాను. తర్వాత నేను దీపారాధన చేసుకునేదాన్ని. అంటే మామూలుగా దీపారాధన చేసుకుని కోవులకి వెళ్ళి పుణ్యం మంచి మంచి రోజుల్లో కోవులకి వెళ్ళేదానండి. అలాగే సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ఇవన్నీ చూసుకునేదాన్ని. నేను వెళ్ళేదాన్ని, దానాలు చేసేదాన్ని, నా తోచిన దానం అవి చేసుకునేదాన్ని. అలాగైంది. ఈ కార్తీక మాసంలోనే మా ఇద్దరు పుట్టినరోజులు కూడా వస్తాయండి, బర్త్డేస్ వస్తాయి. అవి అలాగా అంటే బర్త్డే కార్తీక మాసం మళ్ళీ ఉల్లి వెల్లుల్లి తినాం కదా మంచి రోజుల్లో. పోలిపాడ్యమేమో మా వారిది ఈ ఏడాది, నాది 20 తారీఖు నవంబర్ 20 ఆ రోజు అమావాస్య పడ్డది ఈ ఏడాది, ఈ ఇయరు. పోలిపాడ్యమి శుక్రవారం పడ్డదన్నమాట. మనకి అమావాస్య ఈ 2 రోజులు ఉల్లిపాయ తిన్నాం కదా, ఏం చేసుకుంటాం? ఏదో కొత్త చీర కట్టుకుని కోవులకి వెళ్ళి ఏదో స్వీట్ చేసుకుంటే స్వీట్ చేసుకోను, అది చేసుకోవడం అంతేను. ఏదైనా మన దాన ధర్మాలు చేసుకుంటే ఆ రోజు చేసుకుంటాం అన్నమాట, అంతే. సింపుల్గా మేము సెలబ్రేట్ కేకులు కట్ చేయడాలు ఇవి అవి ఉండవండి. ఇప్పుడు ఏంటంటే నేను అదేనండి దానాలు ధర్మాలు అన్నీ చేసేదాన్ని, చేస్తాను అంతే. దానాలంటే పెద్దగా ఏం లేదండి, ఏదో నా ఉడత భక్తులు మా తోచింది మేము చేస్తాం అంతే, ఇంకేం లేదు. అంటే దీపదానాలు, స్వామిపక్క దానాలు, వస్త్రదానాలు అంటారు కదా, అవి మాకు తోచిన దక్షిణ పెట్టుకుని ఇచ్చుకోవడం అంతే, దేవుడికి దండం పెట్టుకోవడం. ఈ ఏడాదిలో సాగింది, మళ్ళీ ఏడాదికి ఓపిక ఈ తండ్రి అని చెప్పేసి అంతేనండి. ఇప్పుడు నేను ఇది వంటింట్లో తీసిన ట్రైపోడ్ పెట్టుకుని చేయాలని కూడా ఓపిక ఉండదండి అలాగా. అందుకే ఈ మధ్యని కుకింగ్ వీడియోలు కానీ అవి చేయలేకపోతున్నాను. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అంటే ప్రయాణాలు ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట. మళ్ళీ ప్రయాణం ఉంది నాకు, అంటే ఆదివారం నాడు ప్రయాణం ఉంది, వచ్చే ఆదివారం. ఎందుకంటే మా వారిని వైజాగ్ తీసుకెళ్ళి చూపించాలి. అదే అండి. ఇప్పుడు నేను ఏంటా వీడియో అని ఎందుకు ఇంత సుత్తి కొడుతున్నాను అనుకుంటున్నారా? అంటే మీ ముందుకు వచ్చి నా బాధ నేను చెప్పుకుంటే నాకు కొంచెం బాధ తీరుతుంది అనేసి చెప్పుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మీ మనసులో మాట నేను మీకు చెప్పుకోవాలి కదండి, ఎందుకు రాలేదు ఏంటని. అంటే ఎంత నాకు ఎక్కువ ఫాలోవర్స్ లేరు, అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఎక్కువ మంది యూస్ చూడరు నా వీడియోస్. ఏదో నా సరదా కోసం నేను పెట్టుకున్నాను, ఏదో చెయ్యాలనుకున్నా నా మీ మైండ్ ఫ్రీ కోసం నేను చేస్తున్నాను అంతే. ఏంటి ఈ వీడియో మీకు సుత్తి కొడుతున్నాను ఏంటంటే, ఈ వీడియో ఏంటంటే నేను కొన్ని పచ్చళ్ళు పెట్టానండి. అంటే పెట్టడం అంటే మా ఆడపడుచు వచ్చారు, అదే అంటే కొంచెం కొన్ని రోజులు ఉందామని వచ్చారు, అదే ఉన్నారన్నమాట. మా ఆడపడుచు వచ్చినప్పుడు కొంచెం పచ్చళ్ళు తీసుకొచ్చారు, అలాగే మీకు చూపిస్తాను. అంటే కొన్ని ఉప్పు వేసి ఊర పెట్టేసి ఉంటాయి కదా, నిమ్మకాయ అనగా, దబ్బకాయ అనగా, అలాగే గోంగూర అనగా, ఆవిడ చేసి ఉప్పులో ఊరేసి కొంచెం చేసి తెచ్చారు. అవన్నీ నేను కారాలు కలుపుకొని తాలింపు వేసుకొనివి కొన్ని రెడీమేడ్ అంటే మా ఆడపడుచు తీసుకొచ్చినవి కొన్ని మీకు చూపిస్తాను. అంటే పర్టికులర్గా డీటెయిల్గా చూపించను. అలాగా అంటే ఒక్కటే నేను మీకు విసిరికాయ పచ్చడే నేను మీకు చూపిస్తానండి ఎలా చేశానో అది ప్రొసీజర్. అదే ప్రొసీజర్లో అన్నీ ఉంటాయి. అలాగే చింతకాయ పచ్చడి అనగా, దబ్బకాయ అనగా అన్నీని అది మీకు చూపిస్తాను. ఒక మీకు వీడియో మాత్రం ఒకటి మీకు విసిరికాయ పచ్చడితో చూపిస్తాను. దాని విధంగా మీరు ఏ పచ్చళ్ళు పెట్టుకున్నా సరే అలాగే మీరు ఫాలో అయిపోవాలి. చాలా బాగుంటాయండి. ఈ చలికాలంలోనే మనకి కమ్మ కమ్మగా కొంచెం జలుబు దగ్గు అన్నీ వస్తుంటాయి కదండి చలికాలంలో. చక్కగా ఈ పచ్చళ్ళు నంచుకొని కూర కూడా అక్కర్లేదండి, కర్రీ కూడా అక్కర్లేదు, ఏదో రసం పెట్టేసుకొని అవి. అలాగే కొన్ని పొడిలు కూడా చూపిస్తానండి. అంటే పొడి అంటే ఏంటంటే అవిసె పొడి, అలాగే ములగాకు పొడి నేను ప్రీవియస్ వీడియోలో చూపించినట్టు ఉన్నాను గుర్తుంది, అది అలాగే చూపిస్తాను. అంటే మామూలుగా కందిగుండ అన్ని మా చేశారు. అంటే కందిగుండ చేసి మీకు చెప్తాను ప్రొసీజర్ ఎలాగ చేయడం, మా ఆడపడుచు చేశారు కాబట్టి నేను షూట్ చేయలేకపోయాను. ఓకే, మరి చూసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
ఇవండి పచ్చళ్ళు సీసాలో పోసి పెట్టాను. ముందేమో చింతకాయ పచ్చడి అండి, అది చింతకాయ పచ్చడి, తర్వాత విసిరికాయ పచ్చడి, ఇది దబ్బకాయ, ఇదేమో నిమ్మకాయ, ఇది గోంగూర అండి. ఈ పచ్చళ్ళు నేను మీకు విసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే అదే విధంగా మీరు అన్ని పచ్చళ్ళు చేసుకోండి. ఓకే, మరి మళ్ళీ మా ఆడపడుచు తెచ్చిన ఆవకాయలను ఇది మాగాయ అండి. అలాగే ఇదేమో నక్క దోసకాయ, ఇదేమో ఉప్పు ఊరగాయ, ఇది తీయ ఆవకాయ, ఇదేమో వెల్లుల్లిపాయ ఆవకాయ, ఇదేమో మనం ఎండు ఆవకాయ అంటాం అవన్నమాట. అంటే అవి ఇవి రెడీమేడ్గా తయారు చేసి తెచ్చినవండి. అవి ఉప్పు కలిపి తెచ్చినవి. నేనేమో ఉప్పు కారం అదే కారం అన్నీ పోపు పెట్టానమాట.
ఈ ఇన్ని రోజులకి ఇన్ని రకాలండి. దగ్గర దగ్గర మీరు లెక్క పెట్టి ఉంటారు, ఒక 5 రకాలు, సారీ 10 రకాలు పచ్చళ్ళు ఉంటాయండి. మాకు చక్కగా సరిపోతాయి. మా అత్తగారికి పచ్చళ్ళు ఎక్కువ ఉండాలి, మాకు ఉండాలి మా పచ్చళ్ళు దేనికైనా సరే. ఇప్పుడు పొళ్ళు అండి, ఇది కందిగుండ అండి. ఈ కందిగుండ ఎలా చేయాలో మీకు డీటెయిల్గా కావాలంటే మీకు వీడియో చెప్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే చెప్తాను. ఏం కాదండి, ఇది పప్పులు ఉంటాయి కదండి, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, అవి వేసేసి పొడి ఆడేసి కారం జీలకర్ర వేసుకోవడం. ఇదేమో మునగాకు పొడి అండి. మీకు లాస్ట్ వీడియోలో మీకు ఒకసారి మునగాకు పొడి ఎలా చేయాలో చూపించాను. ఇదేమో అవిసాకు అండి. ఈ అవిసాకు పొడి ఎలా చేయాలో కూడా మీకు చిన్న దీనిగా మీకు చూపిస్తాను, చూసేయండి. మరి ఇప్పుడేమో విసిరికాయ పచ్చడి అండి. ఈ విసిరికాయ ముక్కలు ముందు తరిగేయాలండి. తరిగేసిన తర్వాత శుభ్రం కడిగేసి తరిగిస్తాం. ఇవేమో నూనెలో మగ్గ పెట్టిస్తామండి, వేచేసుకుంటాం. అదేమో చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ జార్లోని ఇవి వేసుకుందాం. ఇవేమో మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి పొడి, మసాలా పొడి మెయిన్ అండి. ఏంటంటే ఆవాలండి. ఆవాలు ముందు ప్యాన్లో వేసుకొని చిటపట్ల కొంచెం కలుపుకోవాలండి. చిటపట్ల ఆడిన తర్వాత అంటే ఎలాగైనా మంచి టిప్ టిప్ టిప్పు అని పేలుతాయండి. పేలేటప్పుడు అప్పుడు మనం మెంతులు వేసుకోవాలండి. నేను మొత్తం పొళ్ళు అన్నిటి కలిపి చేసుకుంటున్నానండి. పచ్చళ్ళు చూపించాను కదా మీకు, ఆ పచ్చళ్ళు కలిపినాక అన్నిటికీ చూపించాను. దానికి మొత్తం పొడులన్నీ ఆడించుకుంటున్నాను. ఎంత గడిగడికి ఎంత తెప్పేసి మిక్సీ కూడా చాలదు జారు, మళ్ళీ గడిగడికి చేయాలంటే మనకి బద్ధకం. దానికి మనకి పులుపు కోసం చింతపండు వేసుకోవాలండి. ఆ చింతపండు ఏంటంటే వేడి నీళ్ళు మరుగుతుంటాయి కదా, ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని మరగపెట్టుకోవాలండి. పొయ్యి ఆపేసుకుంటే అది నానుతుందన్నమాట, మనకి ఎక్కువ నిల్వ ఉంటుందన్నమాట అది. ఈ లోపలము ఈ వేగిపోయి అంటే ఒక పక్క ఒక పొయ్యి మీద ఇవి చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ ఆడించుకుంటామండి. మిక్సీ ఆడించుకున్న తర్వాత ఇప్పుడేమో కారం ఈ మన కొలత ప్రకారం నేనేమో ఒక అర్ధ పావు కారం వేసానండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న మెంతులను ఆవాలు గుండ వేసుకున్నాము. అలాగే మనం కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకోవాలండి. దీనికి మనం ఉప్పు వేసి వేయించుకోవాలి కదా, ఉప్పు అన్నీ సరి సమానం సరిపోయాయండి. దీనికి ఉప్పు మీకు ఎంత ఉప్పు కావాలో దానం చేసుకోండి. అలాగే చింతపండు అండి, చింతపండు నానబెట్టిన చింతపండు నీళ్ళు దానిలో నీళ్ళు వేయక్కర్లేదు, చింతపండు ఓడిసి చేసుకుంటే సరిపోతుంది. అంటే కావాలంటే దానిలో కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, అంటే మరిగాయి కదా పర్వాలేదు. ఇప్పుడు ఇది మిక్సీ ఆడేసుకున్నాం చూసారా, చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇదేమో మనం ఇప్పుడు ఏం చేసుకుంటామంటే పోపు తాలింపు వేసుకుంటామండి. ఇలాగ మనకు చిన్న చిన్న ముక్కలున్నా పర్వాలేదండి. ఇప్పుడేమో ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి పోపు వేసుకోవాలండి. అంటే దానికి ముఖ్యంగా మనకి ఆవాలు మెంతులు పొడి ఇలాగ ఇది ఇంగువ మనకి ఉండాలండి. అలాగే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత మనం ఈ హింగు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఆ కరివేపాకు చూసుకోండి, చిటపటలు ఆడుతుంది, ఒంటి మీద తుల్లకుండా చూసుకోండి. అలాగే హింగు వేసుకోవాలి. హింగు దిట్టంగా పడుతుందండి. హింగు అనే దీనిలో ఫ్లేవర్ అంతా మనకి బాగుంటుంది. ఇప్పుడేమో మనం ఈ పేస్ట్ ఆడించుకున్న పేస్ట్ మిక్సీలో వేసుకున్న ఆడించుకున్న పేస్ట్ మనం ఈ పోపులో వేసుకోవాలి. పోపులో వేసుకున్న తర్వాత మనం కలుపుకోవాలండి, శుభ్రంగా కలుపుకోవాలి. చూసుకోండి, జాగ్రత్తగా కలుపుకోండి, నూనె తుల్లకుండా చేసుకుండా. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలండి. చేసుకుంటూ ఒక నెల 15 రోజులు, నెల 15 రోజులు, 2 నెలలైనా సరే మాకు నిల్వ ఉంటుందండి మనకి. ఇప్పుడు మనం అదే అవిసె పొడి చూస్తామండి. ఇలాగ ఇదండి శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వేయించుకుంటామండి. అలాగే అవిసాకు ఇది మనకి కార్తీక మాసంలోనే దొరుకుతుందండి. అంటే ఎప్పుడూ దొరుకుతుంది, అది పల్లెటూరులో చెట్లు ఉంటాయండి. కానీ కార్తీక మాసంలోనే మనకి మార్కెట్లో అమ్ముతారు. రైతు బజార్లో కానీ, మీకు సిటీలో ఉంటే రైతు బజార్లో కానీ దొరుకుతాయి. మాకు కొంచెం టౌన్ కాబట్టి మాకు వీధిలోకి వస్తాయి. అవి మనం ముందు కడిగేసి పెట్టి ఆరపెట్టుకోవాలి నీళ్ళలోని. ఆరపెట్టుకున్న తర్వాత ఇది వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించుకున్నాం కదా అది. అలాగే చింతపండు కూడా అండి, మనం పులుపు కావాలండి దానికి పులుపుకి నూనె వేసి చింతపండు కూడా వేయించుకోవాలండి. వేయించుకుని పచ్చిది వేస్తే అంటే పొడి అవ్వదు, ముద్ద ముద్ద అయిపోతుంది, మనకి బూజు కూడా పట్టొచ్చు, ఎక్కువ నిల్వ ఉండదు. అందుకనేసి మీరు చింతపండు కూడా వేయించుకొని చేసుకోండి. ఈ ఆకు కూడా వేసుకొని మనం పొడి చేసుకుంటామండి. అంతేనండి, ఎక్కువ ఏం లేదు. మీరు వెల్లుల్లిపాయ వేసుకుంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, కానీ అంటే మనం వారాలప్పుడు తింటాం కదా, వెల్లుల్లిపాయ వేస్తే బాగుండదు అనేసి నేను దేనిలోని వెల్లుల్లిపాయ ఎక్కువ చేయలేదండి. అలాగే ఉప్పు వేసుకొని ఆడుకోవాలండి. ఇలాగంటే పొడి అవుతుంది, చాలా బాగుంటుంది. చాలా మనకి బలానికి బలం బాగుంటుంది. దీనిలో చూసారా అవిసె నూనె చేసుకుంటారు, అవిసె గింజలు వస్తాయి కదండి, అవి కూడాను. ఓకేనండి. మళ్ళీ
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఓకేనా? మీకు ఇంకో చింతకాయ పచ్చడి ఎలా చేయాలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అంటే చెప్తాను ఎలా చేయాలో, నేను చూపించలేను కానీ అంటే ఎలా చేయాలో చెప్తాను. ఓకేనా? వీలుంటే కానీ మళ్ళీ చేసి చూపిస్తాను. Okay, bye bye. మీకు ఈ రెసిపీస్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకే మరి, బాయ్ బాయ్.